అందరికీ నమస్కారం. నా పేరు నరసింహ, divyang rakshak foundation అధ్యక్షుడిని. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు ఉగాది నామ శుభాకాంక్షలు. ముందుగా ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసింది భూలక్ష్మి గారు. భూలక్ష్మి గారు ఈ ఉగాది పండగ దినాన స్వీట్స్ మరియు వాటర్ ప్యాక్స్ పంచమని చెప్పడం జరిగింది. స్వీట్లు అందుకున్న divyang rakshak foundation తరఫున భూలక్ష్మి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సరే, ఈరోజు ఈ కార్యక్రమాన్ని పొదిలి పొగ బోర్డు ఉంది కదా, ఆ పొగ బోర్డు పక్కన ఉన్న పొదిలమ్మ గుడి, ఆ పొదిలమ్మ గుడికి వచ్చిన భక్తులకి ఈ కార్యక్రమంలోని స్వీట్స్ని, వాటర్ ప్యాకెట్ని ఇవ్వడం జరిగింది. ఈ వాటర్ ప్యాకెట్స్, స్వీట్స్ అందుకున్న చిన్న పిల్లల తరపున మరియు divyang rakshak foundation తరపున భూలక్ష్మి గారు మీరు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుచు, మీ పాప కూడా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుచు, ఈ వీడియో చూస్తున్న మీరు కూడా రోజు కాకపోయినా ఇటువంటి పండగల సందర్భంలోనైనా సరే మీకు తోచిన సహాయము పేదలకు మరియు దివ్యాంగులకు మరియు యాచకులకు ఇలాంటి భక్తులకి మా సంఘం ద్వారా అందిస్తారని కోరుచున్నాను. మరిన్ని వివరాలకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.
అటు కోకిల కూత కొమ్మల్లో పాడే తొలి ఉగాది పాట, ఇటు మామిడి కాత ఒగరుతో మోసుకు వచ్చే ఉగాది నిండా. ఏ చిరువేపలేత పూత తన వెంట తీసుకు వచ్చే ఉగాదినంతా. ఓ, వాసంత ఋతువులవన్నే దోసిట్లో నింపుకు వచ్చే ఉగాది ఘనత. ఆరు రుచుల పచ్చడి అందించే ఈ ఉగాది నేడే అమృతాన్ని ఇలకే దించేసే. ఓ చిరు ఒగరు చిరు కారం తీపిలాగా, చిరు చేదు చిరు ఉప్పు పులుపు కలే కలుపుగా, మన బ్రతుకున ఆనందం దుఃఖం ఉంటాయిగా. ఉగాది పచ్చడి తెలిపే నీతిదియేగా. ఆ.
అటు కోకిల కూత కొమ్మల్లో పాడే తొలి ఉగాది పాట, ఇటు మామిడి కాత ఒగరుతో మోసుకు వచ్చే ఉగాది నింట. పంచాంగ శ్రవణాలు, పద్య కవిత రాగాలు, అష్టదిగ్గజాలకు ధీటుగా తెల్లంచు పంచెలు, భుజం మీది కండువలు, తెలుగు తేజస్సే వేరుగా. తెలుగు జాతి సంవత్సరం, వందలేండ్ల మహోత్సవం, సాంప్రదాయ వరోత్సవం, సంస్కృతుల నవోత్సవం, ఆదర్శం మన కట్టు, అమ్మతనం మన బొట్టు, మట్టి గుణమే మన గుట్టు.